ఎందుకు వచ్చింది police స్టేషన్? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఆమెనే చెప్పాలి ఇక, నేను చెప్తే అది కాదు కదా.
కూర్చోబెట్టాలి నాకు అట్లా చెప్పు. కాదు కాదు, వీళ్ళంతా ఎవరు పేర్లు? వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
కొడుకులు కొడుకులు.
కొడుకులు బువ్వ పెట్టాక
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇంకో పెడతలేదా?
బువ్వ లేదు, బజారు వంట అంటారు. నొప్పి
మరి ఎక్కడ నువ్వు?
ఊళ్ళో అవరాగలు ఉన్నా
నీ కొడుకులు ఎవరు అన్నం పెడతలేరు, ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవ్వరు బువ్వ పెట్టారు.
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
చెప్పనట్టు చెప్పు.
నా కొడుకులు బువ్వ పెట్టక బజారుకు నొక్కుతారు. బజారుకు నొక్కితే ఇంట్లోకి రానిస్తున్నారు. బుక్క బువ్వ పెట్టమంటే వాడంతా పాపంరా పాపంరా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ, వాడైనా బాకీ. ఆడ పొలం 20 గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన, బాగా పోయింది. అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది. 20 గుంటల పొలం, ఆడ 12 గుంటల పొలం. నా పేరు నరసవ్వ.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు
ఇప్పుడు
అట్టిగా బజార్లో ఉంటాను. ఏడు
నీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు. కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోకరెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నారు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు పొమ్మన్నాడు. పొమ్మంటే నేను వచ్చిన.